కొట్టి చంపేద్దామా అంటారు. అంటే ఏంటి యేసయ్య ఏం చెప్తాడు? మోషే ధర్మశాస్త్రం మనకందరికీ తెలుసు. ఇప్పుడు యేసయ్య ఇరుకాటంలో పెట్టాలని యేసయ్య, మీలో పాపం చేయని వాడు ఎవడైనా ఉంటే ఈమె మీద రాయి వేయండి అంటారు. ఎవ్వరు కూడా దానికి ముందుకు రారు, అందరూ వెళ్ళిపోతారు. అలాగా వ్యభిచారము చేయవద్దన్న మాట విన్నారు కదా. అంటే ఈ జాగ్రత్తలు ఇందాక హోషేయ గ్రంథం 11వ అధ్యాయం 4వ అధ్యాయం 11వ వచనంలో మనం ఏమేమి విన్నామంటే చాలా భయంకరమైన క్రూరంగా ఉన్న విగ్రహారాధన మనుషుల మధ్య ఉన్నది. దాని గురించి ఈ విషయాలు, జారత్వాన్ని విషయం తీసుకొస్తున్నాడు. దేవుడు ఎక్కిరింపబడు, ఏం విత్తుతావు అది కోస్తావు అంటున్నాడు. నీ కుడి కొన్ను తీసివేసుకోమంటున్నాడు. దాని ఇల్లు పాతాళానికి వెళ్ళిపోతుంది అంటున్నాడు. అంటే షార్ట్ కట్లో చెప్పాలంటే వ్యభిచారము చేయొద్దన్న మాట విన్నారు కదా. అంటే మనము ఏ కొయ్యనెట్టుకుని ఆరాధిస్తున్నారు, మళ్ళీ ఎందుకో పాపంలో పడిపోతున్నారు? నీకెందుకు శక్తి సరిపోతా లేదు? ఆ శక్తిని కావాలంటే దేవుడి దగ్గర ఎలా పొందుకోవాలి? దేవుడి దగ్గర ఎలాగానే మీకు శక్తి వస్తుంది, కానీ మీరు గ్రహించరు కదా. దేవా నాకు శక్తిని అంటే దేవుడు ఇస్తాడు. నా బిడ్డ నీకు శక్తి కావాలి కదా, కొంచెం కూర్చుని ఎవరైనా వస్తే వాళ్ళతో ఊసులేడతారు, నాతో మాట్లాడతావేమో దేవుడు చూస్తాడు. కానీ వాళ్ళతో ఊసులేకపోతే కానీ దేవుడితో స్నేహం కట్ అయిపోతుంది. అలా ఉండొద్దని దేవుడు ఈరోజు చెప్తున్నాడు. చూడండి, యోహాను సువార్త 8:11లో, 8వ అధ్యాయం 11వ వచనం, నీకు శిక్ష విధించి ఇక పాపము చెయ్యకుము, ఇక పాపము చెయ్యకుము. చూడండి, తీయండి యోహాను సువార్త 8వ అధ్యాయము 11వ వచనము. లేదు ప్రభువా నేను. అందుకు యేసు, నేనును మీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చెయ్యకము అని చెప్తున్నాడు. ఏంటి ఇది? యేసు వంగి నేల మీద రాసి అడుగుతున్నాడు అనమాట. అమ్మా నిన్ను ఎవరు కొట్టలేదా, ఎవరు శిక్షించలేదా అంటే, శిక్షించలేదయ్యా అని అనగానే, నేను నిన్ను శిక్ష విధించనమ్మా, ఇంకా వెళ్ళి పాపము చెయ్యకు. దేవుడు చివరి ఆజ్ఞయిస్తున్నాడు. ఏంటి? ఇక పాపము చేయొద్దమ్మా. మనం ఎలాంటి సమాజంలో ఉన్నామో హోషేయ గ్రంథం చెప్తుంది. మనల్ని ఏమేమి చేయొద్దన్నాడో దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడు. ప్రతి విషయంలో ఇంకా పాపము చేయకుమని యేసయ్య చెప్తున్నాడు. మనందరి సమాజంలో మనం ఏం చేయాలి? ఇక పాపము చేయకుండా మనము క్రియలు మూలంగా, సత్క్రియల మూలంగా ముందుకు వెళ్ళాలి. యేసయ్య మీద భారం వేసి, తండ్రి మమ్మల్ని క్షమించు, మమ్మల్ని కనికరించు. యేసయ్య చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ఇక పాపము చెయ్యకుము. ఇప్పుడు ఆవిడకి చెప్పే మాటలు కాదండి ఇవి, మనకి చెప్తున్నాడు ఈరోజు. మనకి ఆ మాట చెప్పగానే మనం ఏం చేయాలి? పరిశుద్ధులమయ్యాము, మేము పాపాలు ఒప్పుకుని దేవుడి సన్నిధిలో యేసు రక్తంతో కడుక్కున్నారంటే యేసు రక్తము ప్రతి పాపము నుండి మమ్మల్ని పవిత్రులుగా చేయును అని చెప్తున్నాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేసినప్పుడు ఇంకా పాపము చెయ్యకుము అని మనకి ఎప్పుడైతే మాట, దేవుడి మాట వచ్చిందో మనం ఏంటి? అయ్యా ఇంకా నాకు నీ సన్నిధి నుంచి శక్తి కావాలి. మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములతోనూ, ఈ లోకనాథులతోనూ, ప్రధానులతోనూ, అధికారులతోనూ మేము జయించలేకపోతున్నాం, మాకు శక్తి సరిపోతలేదు అంటే దేవుడి దగ్గర నుంచి శక్తి మీకు వస్తుంది. దేవుడి దగ్గర నుంచి శక్తి వచ్చినప్పుడు దేవుని సన్నిధిని మనం అనుభవిస్తాం. ఆ రోజుకి కావాల్సిన శక్తిని ఇస్తాడంతే. మీకు షాప్కి వెళ్ళడానికి 100 రూపాయలు, మీ దగ్గర 10 రూపాయలు ఉన్నాయి, దేవుడు 100 రూపాయలు శక్తిని ఇస్తాడు. 100 రూపాయలు అంటే అక్కడ సరుకులు 100 రూపాయలు కొనుక్కుని వచ్చి మాత్రమే ఇస్తాడు. 1000 రూపాయలు పట్టుకెళ్ళమని ఇవ్వడు. అంటే మీరు శక్తిని పొందుకున్నారంటే ఆ రోజు ఆ గంటకి శక్తిని పొందుకుంటారు, ఆ గడియని శక్తిని పొందుకుంటారు. చూడండి, శత్రు బలమంతటి మీద నీకు అధికారం ఇచ్చానని దేవుడి మాట ఉంది. దేవుడి మాట మనకు చెప్పాడంటే మనము ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఒక మిషనరీ గారంట అలా వస్తున్నారంట. అక్కడ పుల్లలో కొట్టుకుంటుంది. ఎవరు? విధవరాలు. పిల్లలు పుల్లలు కొట్టుకుంటుంటే ఆమెకి సువార్త చెప్తున్నాడంట. అమ్మ యేసయ్య అంటే సింహాలు వచ్చినా సరే, పులులు వచ్చినా సరే, నువ్వు యేసయ్యా అని అరిసావంటే నీకు యేసయ్య నీకు శక్తినిస్తాడమ్మా. యేసయ్య నీకు ఆ సింహపు నుంచి కూడా తప్పించే శక్తినిస్తాడమ్మా అన్నారు. సరేనయ్యా, సింహా నుంచి నేను తిరిగిది అడవిలో పొలాలు కొట్టుకోకపోతే నాకు బతుకు గడలేదు, రోజు అడవిలోకి వస్తాను, సరేనయ్యా మీరు చెప్పిన మాట చొప్పున నేను యేసయ్యా అని కేకేస్తాను అందంట. వెళ్ళిపోయింది. 2 సంవత్సరాల దాకా ఆ మాట మర్చిపోయింది. మరలా కూతురికి పెళ్లి చేసింది కదా, మనవరాలు ఉంది కదా, మనవరాలు తీసుకుని వచ్చిందంట. పుల్లలు ఇరుసుకుని మనవరాలు తీసుకుని పుల్లలు కట్టుకుని అంతే ఒకసారే పులి వచ్చేసిందంట మీదకి. ఆ మిషనరీ చెప్పిన మాట, ఆ ప్రవక్త చెప్పిన మాట విన్నది. ఏమని? ఏసయ్యా నడిచింది. అలా ఏసయ్యా అని అనగానే పులి ఏం చేసింది? పారిపోయిందంట. చూడండి, మనకి దూతలు ఉంటారండి. ఆ దూతలు మనల్ని కాపాడతారు. ఆ దూత మనల్ని కాపాడి ఏం చేసింది? ఆమె ప్రాణం రక్షించింది. అప్పుడు దాకా ముసలమ్మ రక్షించబడలేదు, కానీ మెల్లిగా చర్చిలోకి వెళ్ళి కూర్చుందంట. సాక్ష్యం చెప్తానంది అన్నదంట. సాక్ష్యం చెప్తానండి అంటే సాక్ష్యం చెప్పమన్నారంట. అలాగా ఆమె ఆత్మీయత పెంచుకుంది. ఈరోజు మనము దేవుడు చెప్తున్నమాట, ఇంకా పాపము చెయ్యకమా. ఈ బైబిల్ గ్రంథం చాలా మాటలు చెప్తుందండి. పరిశుద్ధాత్మ దేవుడు కానీ యేసయ్య కానీ మనకు చెప్పే మాటలు మన హృదయంలో భద్రపరుచుకుంటే దేవుని శక్తి మనలోంచి ప్రవహిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎప్పుడూ కూడా తన శక్తిని ఇస్తానే ఉంటాడు. ఎందుకంటే మలినం ఉంది లోకంలో, మలినం ఉంది. ఆ మలినం అంటుకుంటుంది. మీరు చూడండి, స్నానం చేస్తాం మనం, మళ్ళీ కొంచెంసేపటికే పని వన్ డేకి ఒక హాఫ్ డేకి మళ్ళీ స్నానం చేయాలి. మురికి ఎలా అంటుకుంటుంది? అరే మేము ఏం తప్పు చేయలేదే, మాకు ఎలా మురికి అంటుకుంటుంది అని మీకు సందేహం రావచ్చు. యేసు రక్తము ప్రతి పాపం నుండి పవిత్రులుగా చేయును. చూడండి, బానిసలుగా ఉన్నారు షద్రకు మేషాకు అబేద్నెగోలు. ఆ బానిసలుగా ఉన్న షద్రకు మేషాకు అబేద్నెగోలకి ఏమైనా చర్చికి వెళ్ళారండి? వెళ్ళారండి? చర్చికి వెళ్ళలేదు. కానీ వాళ్ళు ఎంత నీతిగా ఉన్నారు. ఒకరోజు విగ్రహానికి మొక్కమంటే మొఖం, మీ మొఖం అంటే, అయితే ఇంకొకసారి ఛాన్స్ ఇస్తున్నాను మీరు మొక్కుతారా అని అడిగితే, మీ మొఖం నెబుకద్నెజరు నీ గురించి మాకు తెలుసు, మాకే భయం లేదు, చింత లేదు, నువ్వు చంపేసుకో అని అన్నారు. అంతే, ముగ్గురికి తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేస్తే ముగ్గురు నలుగురు అయ్యారు.
హల్లెలూయా.
ముగ్గురు నలుగురు అయ్యారు.
నలుగురు
యేసయ్య మన మధ్య వచ్చేసాడు. అలాగే ఈరోజు చర్చికి వెళ్ళొద్దని చెప్తలేదండి. అంటే మనం హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుందంట. మన హృదయంలో యేసయ్య ఉండే మనము వేరే ఒకళ్ళకి చెప్తాం, వేరే ఒకళ్ళకి ఏం చేస్తాం? వారి నరుని ఆత్మ యెహోవా పెట్టే దీపం అంట. సామెతల గ్రంథం 20 అధ్యాయం 27 వచనం. ఈరోజు 100 మంది ఉన్నారు మనకి.
సిలోహుమే ప్రేయర్ మినిస్ట్రీ అని ఒక ఇది ఉంది, వాట్సాప్. ఇవాళ అదే వాక్యం అందరి దగ్గరికి వెళ్ళింది. అయ్యా, ఈ వాక్యాన్ని పరిశుద్ధపరిచయ్యా, పవిత్రపరిచ, ఈ వాక్యం ద్వారా అందరూ వినాలి, వీళ్ళందరూ వెళ్ళిన వాక్యం అందరి ఇంట్లోనే అది క్రియ చేయాలయ్యా. నరుని ఆత్మ యెహోవా పెట్టు, రోజు ఒక వాక్యం పంపిస్తాను. నరుని ఆత్మ యెహోవా పెట్టు దీపం. ఆ దేవుడు దీపం వెలిగించాడు, దాన్ని ఏం చేయాలి? రెట్టింపు చేయాలి. రెట్టింపు ముప్పదంతులుగా, అరవంతులు, నూరంతులుగా రెట్టింపు చేయాలి. ప్రభు ఈ వాక్యము దీవించును గాక. ఆమేన్.